సార్ కార్యకర్తలకే మేము ఏమంటామంటే మేము ఎక్కువ దారి వరకే వస్తాం.
గేట్ ఎందుకు అంటున్నాం మేము? గేట్ ఎందుకు మేము గేట్ కాడికే వచ్చేది, రోడ్డు మీద నిరసన చెప్పుకుంటాం.
మేము శాంతియుతంగా శాంతియుతంగా డెమోక్రసీగానే సార్.
నిరసన అయితే చెప్పుకోవచ్చు కదా సార్. మేము బొమ్మలు కట్టట్లేదు, మేము దాడులు చేయట్లేదు.
ఇగో మేము పోవాలంటే మీరు చెప్పుకునే పోతుంటే, చెప్పుకునే పోతుంటే అలా శాంతియుతంగా చేస్తాం అంతే.
మేము ప్రొటెక్ట్ చేయడానికి కొంచెం శాంతియుతంగా నిరసన చెప్తాము.
ఇప్పుడు మీకు తెలుసు కదా, అసెంబ్లీ నడుస్తుంది.
వాస్తవం సార్, మేము అసెంబ్లీ వరకు వెళ్ళేదే.
అదే అన్న, గేట్ వరకు పోతలేము మేము.
మేము ఇక్కడ బషీర్బాగ్ చౌరస్తాలో పెట్టుకుంటాం మేము.
గేట్ వరకే సార్. చెప్పండి చెప్పండి
అసెంబ్లీ చుట్టూ 5 కిలోమీటర్ వరకు 144 ఉంటుంది. అది అందరికీ మీకు ఎలా తెలుసు. ఇది అసెంబ్లీ, ఇక్కడంతా అది మనకు
అన్న.
అంటే మీరు శాంతియుత నిరసన చెప్పుకోవద్దా సార్?
సార్ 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 గోపాల్ రెడ్డి గారు,
లేదు కదా. ఈ అసెంబ్లీ మీరు చెప్పుకోవాలంటే ఇందిరా పార్క్ పోవచ్చు, అక్కడ మేము పర్మిషన్ ఇస్తాం కదా.
సార్ సార్ రాజగోపాల్ రెడ్డి గారు, మేము గేట్ వరకే
ఎక్కడైనా చెప్పుకుంటాం సార్ మేము నిరసన. ప్రజాస్వామ్యంలో ప్రశాంతంగా ఎక్కడైనా నిరసన చెప్పుకునే హక్కు మాకున్నది.
అంటే ఈ ఏరియా నోటిఫై చేస్తారు.
ఏ ఏరియా అయినా చెప్పుకోవచ్చు సార్.
సార్ సార్ ఇది కాలేజ్ సార్, మీరు కాలేజ్ అవతల ఉండండి.
మేము అసెంబ్లీ ఆ సరౌండింగ్స్ లో పోతే మీరు అడగండి.
కాలేజ్ ఇది, కాలేజ్
అవతల చేసుకోండి, మేము బయటకు వస్తారా చేసుకోండి.
కాలేజీ
మీరు కాలేజ్ చేసుకోండి.
కాలేజ్ సార్, మీరు కాలేజ్ రావచ్చు కదా సార్ లోపలికి.
సార్, మీరు కాలేజీలో ప్రిన్సిపల్ పర్మిషన్ తీసుకురా, రిజిస్టర్ పర్మిషన్ తీసుకురా, ఎందుకు వచ్చారు మీరు?
మరి ఎవరు ఇస్తారు చెప్పు
వినండి, ఫస్ట్ వినండి, ఫస్ట్ వినండి.
కాలేజీలోకి ఎట్లా వస్తారు మీరు? ఈ గేట్లు ఎందుకు వేస్తున్నారు మీరు?
ఇప్పుడు మీరు ఒక్క నిమిషం ఆగండి సార్.
కాలేజ్ సార్ ఇది.
సార్, మేము అవతల రావండి, రోడ్ అవతల రావండి
మీరు చేసుకోండి, చేసుకోండి, లోపల సాయంత్రం చేసుకోండి.
మేము లోపల చేసుకుంటాం సార్,
సార్, మేము రోడ్ అవతల రావండి సార్.
మేము చేసుకుంటాము, రోడ్ బయట చేసుకుంటాము, చౌరస్తాలో చేసుకుంటాం,
బయట చేసుకుంటాం.
లేదు లేదు, అది పర్మిషన్ లేదు.
బషీర్బాగ్ చౌరస్తాలో చేసుకుంటాం.
మేము బయటకు వస్తే ఆపండి సార్.
మీకెక్కడ సార్ కాలేజ్ లోపల రానికి మీకెక్కడ పర్మిషన్?
కాలేజ్ ఎక్కడ సార్ నాకు అర్థం కాదు.
మీకెక్కడ పర్మిషన్ సార్ కాలేజ్ లోపల రానికి?
నువ్వు కాలేజ్, మీ కాలేజీ బయట కదా మిమ్మల్ని అంటున్నా.
మీరు ఎందుకు వచ్చారు అంటున్నా?
చెప్పనీకి వచ్చామంటున్నా,
ఓకే, చెప్పారు కదా సార్ మీకు.
అయితే చెప్పిగా పోండి, ఓ చెప్పిగా పోండి.
చెప్పనీకి వస్తున్నా.
ఖబర్దార్ revanth reddy, ఖబర్దార్ revanth reddy. క్షమాపణ చెప్పాలి మహిళా ఎమ్మెల్యేకు వెంటనే.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. sabithha indra reddy గారికి వెంటనే క్షమాపణ చెప్పాలి. sabithha indra reddy గారికి వెంటనే క్షమాపణ చెప్పాలి. sabithha indra reddy గారికి వెంటనే.
చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
Down down CM, down down CM.
Down down CM, down down CM.
సిగ్గు సిగ్గు మహిళలను అవమానించడము, సిగ్గు సిగ్గు మహిళలను అవమానించడము.
సిగ్గు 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 సిగ్గు.
ఖబర్దార్ revanth Reddy, ఖబర్దార్ revanth Reddy.
ఖబర్దార్ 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 ఖబర్దార్.
సిగ్గు సిగ్గు మహిళా నాయకులను అవమానించడము, సిగ్గు సిగ్గు మహిళా నాయకులను అవమానించడము.
సిగ్గు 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 సిగ్గు. ఖబర్దార్ revanth Reddy, ఖబర్దార్ revanth Reddy.
ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్.
క్షమాపణ చెప్పాలి revanth Reddy వెంటనే.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
ఖబర్దార్ revanth Reddy.
ఖబర్దార్, ఖబర్దార్.
బీఆర్ఎస్వి,
ఖబర్దార్ revanth Reddy.
ఖబర్దార్ ఖబర్దార్.
సిగ్గు సిగ్గు మహిళా నాయకులను అవమానపరచడము. సిగ్గు సిగ్గు మహిళా నాయకులను అవమానపరచడము. Down down CM, down down CM. సిగ్గు సిగ్గు మహిళా నాయకులను అవమానపరచడము.
ఖబర్దార్ revanth Reddy, ఖబర్దార్ revanth Reddy, ఖబర్దార్ revanth Reddy. మహిళా ఎమ్మెల్యేలను అవమానించడం సిగ్గు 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 సిగ్గు. మహిళా ఎమ్మెల్యేలను అవమానించడం సిగ్గు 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 సిగ్గు. వెంటనే క్షమాపణ చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి sabithha indra reddy గారికి వెంటనే.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి sabithha indra reddy గారికి వెంటనే. క్షమాపణ చెప్పాలి sabithha indra reddy గారికి వెంటనే. సిగ్గు సిగ్గు మహిళా ఎమ్మెల్యేలను అవమానపరచడము. సిగ్గు సిగ్గు మహిళా ఎమ్మెల్యేలను అవమానపరచడము. Down down CM, down down Revanth Reddy, down down bhatti vikramarka. ఖబర్దార్ revanth Reddy, ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, ఖబర్దార్ bhatti vikramarka. సిగ్గు సిగ్గు మహిళా నాయకులను అవమానపరచడము. సిగ్గు సిగ్గు మహిళా నాయకులను అవమానపరచడము. క్షమాపణ చెప్పాలి తక్షణమే వెంటనే. క్షమాపణ చెప్పాలి sabithha indra reddy గారికి వెంటనే. క్షమాపణ చెప్పాలి sabithha indra reddy గారికి వెంటనే. క్షమాపణ చెప్పాలి sabithha indra reddy గారికి వెంటనే. Down down CM, down down CM, down down CM.
Vamsi.
క్షమాపణ చెప్పాలి sabithha indra reddy గారు.
చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
వెంటనే అసెంబ్లీ వేదికగా ఈ రోజు నువ్వు కనుక క్షమాపణ చెప్పకపోతే నీ ఇంటిని ముట్టడిస్తాం బిడ్డ. ఖబర్దార్ రేవంత్ రెడ్డి అనేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ బిడ్డ దొంగ రేవంత్ రెడ్డి.
వెంటనే బీఆర్ఎస్ వెంటనే క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి. లేకపోతే ఖబర్దార్ బిడ్డ.
పోలీసుల.